హలో నమస్తే, welcome back to my channel SC Candles. నేను మీ సుమక్క. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు candle మేకింగ్లో ఉన్న డిఫికల్టీస్ ఏంటి అనేది చూపిస్తాను. అంటే మేము ఎంత కష్టపడతాం ఒక candle వీడియో, అది ఈవెన్ షార్ట్ అయినా కానీ ఒక 15 సెకండ్స్ వీడియో చేయడం కోసం, వీడియో మీ ముందుకు తీసుకురావడం కోసం మేము ఎన్నిసార్లు ట్రై చేయాలి, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్స్ వేసుకోవాలి, అది రాకపోతే దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ స్టడీ చేస్తాము. సింపుల్గా ఏ ఒక్కటి అయిపోదు. నేను ఒక దగ్గర ఒక ప్రోవర్బ్ లాగా చదివాను అనమాట, every expert in that field is once a beginner. అంటే ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్క ఎక్స్పర్ట్ ఉంటారు కదా. ఇప్పుడు క్రికెట్ అంటే మనకు గుర్తొచ్చేది సచిన్. బట్ సచిన్ గారు కూడా ఫస్ట్లో ఒక బిగినరేనండి. ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్లో రన్స్ తీయడం, తను కూడా కొంచెం డిఫికల్టీస్ ఫేస్ చేసి ఉంటారు. అవన్నీ నేర్చుకుని తను లెజెండ్ అయ్యారు. మేము వాళ్ళతో పోల్చుకోవట్లేదు. బట్ ఏంటంటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఏ దేంట్లోనైనా కానీ మనకి ఒక్కొక్క దానికి మనకి మన ఫెయిల్యూర్స్ నుంచే మనం నేర్చుకుని సక్సెస్ అవుతాం. నేను ఇంతవరకు నా ఛానల్లో, నా SC Candles ఛానల్లో ఆల్మోస్ట్ 200 ప్లస్ వీడియోస్, candle videos పెట్టాను. నేను 200 even long and short videos పెట్టాను కదా. ఈ 200 candle వీడియోస్ చేయడానికి నేను ఒక 600 ప్లస్, 600 కూడా కాదు, ఒక 800 candles తయారు చేసి ఉంటాను. మీరు అనుకోవచ్చు 200 పోస్ట్ చేశారు, 800 ఎలా చేస్తారక్క, అదేంటి లెక్క అంటారా? ఒక candle ఒకసారికి పర్ఫెక్ట్గా వచ్చేయదు. ఫస్ట్ టైం అది రాకపోతే దాంట్లో ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకోవాలి. Then second time దాన్ని ఎలా ఇది చేసుకోవాలో చూసుకోవాలి. సెకండ్ టైంకి వస్తే ప్రాబ్లం లేదు. ఒక్కొక్కసారి 3 to 4 times చేసినా కూడా ఏంటంటే విరిగిపోవడం, లేదంటే ప్రాపర్గా రాకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను ఒక dessert candle, like ice cream desserts ఉంటాయి కదా, అలాంటి candle తయారు చేద్దామని ట్రై చేస్తున్నాను. బట్ నాకు ఇక్కడ ఏంటంటే మన వ్యాక్స్ని విప్ చేసినాక అది ప్రాపర్గా నాకు నేను దాన్ని స్క్వీజ్ చేయలేకపోతున్నాను. స్టార్టింగ్ ఏంటంటే మరీ లూజ్ ఉండడం వల్ల, అంటే కన్సిస్టెన్సీ చాలా లూజ్గా ఉండడం వల్ల అది ప్రాపర్గా సిట్ అవ్వలేదు. కొంచెం ఒక 2 minutes అయ్యేసరికి కన్సిస్టెన్సీ అంటే గట్టి పడిపోయింది, మన వ్యాక్స్ టెంపరేచర్ తగ్గిపోయింది. సో అది గట్టి పడిపోయింది. ఇక్కడ చూసారు కదా, నేను స్క్వీజ్ చేస్తే మన పైపింగ్ బ్యాగ్లో నుంచి పైపింగ్ టిప్ అనేది బయటకు వచ్చేసింది. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే అది స్క్వీజ్ సరిగా అవ్వలేకపోయింది అనమాట. ఇప్పుడు నాకు ఈ candle వేస్ట్ అయిపోయింది, ఎందుకంటే ఇది ప్రాపర్గా పైదాకా నేను అనుకున్న అవుట్కమ్ రాలేదు. నేను ఎలాగోలా ట్రై చేద్దామని హీట్ గన్తో ఏమో చేశాను కానీ బట్ అవుట్కమ్ రాలేదు. సో నేను ఈ candle ని ఇంకొకసారి ట్రై చేస్తాను. ఈ వీడియో నేను పోస్ట్ చేయలేను. బట్ ఇది ఎందుకు చెప్తున్నానంటే మేము ఒక్కొక్క వీడియోకి ఎంతెంత కష్టపడతామో చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, మీ నుంచి మాకు ఒక్క అప్రిషియేషన్గా ఒక్క లైక్, లేదంటే ఒక కమెంట్, గుడ్, నైస్, బాగుంది, లేదు అంటే మీరు ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు, మీ సజెషన్స్ ఏమన్నా ఇవ్వచ్చు. లైక్ మీరు ఇక్కడ ఇలా వ్యాక్స్ ఈ టెంపరేచర్లో ఇది చేయండి, విప్ చేయండి, లేదంటే ఈ టెంపరేచర్లో ఇలా చేయండి అనేది ఏదైనా మీ సజెషన్స్ ఇవ్వచ్చు. లేదు అంటే మీరు ఇంకేదన్నా కానీ candle రిలేటెడ్వి ఏదైనా కానీ సజెషన్స్ మాకు ఇవ్వచ్చు. ఇలా లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మాకు చాలా సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.